నమస్తే, నేను ఇందు. real estate బూమ్ అయితే తగ్గిందనే చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించి బడా బడా బిల్డర్లు రేట్లు తగ్గించక తప్పదు అనే పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నట్టు చెప్పొచ్చు. మరి ఇదే క్రమంలో ఇల్లు కొనడానికి ఇదే కరెక్ట్ టైమా? దీని గురించి మనతో మాట్లాడడానికి founder and CEO of Realtor Oxygen, TEDx speaker and legendary award winner doctor Nandi Rameswararao గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూడొచ్చు, ఇప్పుడు real estate బూమ్ అయితే తగ్గిందనే చెప్పొచ్చు. సో మరి బడా బడా బిల్డర్లు కూడా రేట్లు తగ్గించక తప్పదు అనే పరిస్థితిని అయితే ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. సో ఇదే టైం కరెక్ట్ అని చెప్పొచ్చా ఇల్లు కొనడానికి కూడా? ఏమంటారు?
సో real estate అనేది రోటీ, కపడా, మకాన్, తిండి, బట్ట, గూడు, ఇవి లేకుండా ఎవరైనా బతకగలరా?
ఓకే, లేరు.
Nobody in the world.
no.
So మీడియాలో ఏంటంటే ఇదిగో తోక అంటే అదిగో పులి. అక్కడ ఏదో జరుగుతుంటే మీరు ఏదో చెప్తుంటారు. కొన్ని వాస్తవాలు చెప్తారు మంచిదే, కొన్ని అవాస్తవాలు కూడా బాగా అబద్ధాలు నిజాలుగా కూడా చెప్పే ఘనత మీ మీడియాకే ఉంది.
ఓకే,
సో real estate లో తగ్గిందనే మాట వాస్తవం. చాలామంది డమాల్ అంటారు.
అవును.
డమాల్ అంటే మొత్తం అత్తడికి వెళ్ళిపోయిందని. ఆంధ్రప్రదేశ్లో గత గవర్నమెంట్ ఉన్నప్పుడు అటుకెక్కించారు డెవలప్మెంట్ అంతా, ఏపీ గ్రోత్ అంతా. నేను ఆంధ్రాలోనే పుట్టా, వైజాగ్లో కేంద్రీయ విద్యాలయంలో చదువుకున్నట్టు.
ఓకే. ఆహా.
కాకపోతే నేను ఆంధ్ర కంటే తెలంగాణలో ఎక్కువ కాలం ఉన్నాను. సో బట్ నాకు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు విడిపోయే కానీ what ever reason Andhra Telugu రాష్ట్రాలు రెండు మనకి ఈక్వల్లీ ఇంపార్టెంట్.
అవును సార్.
అది పెరగాలి, ఇది పెరగాలి, రెండు డెవలప్ అవ్వాలి జాయింట్గా.
అవును.
సో real estate ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక హై ఎక్స్పెక్టేషన్ జనాల్లో సెట్ అయిపోయింది. అంటే ఆయన స్వతహాగా real estate ఏజెంట్, ఆయన రియల్టర్గా ఆయన ఆల్రెడీ ఇల్లులు అమ్మడం, కొనడం, ల్యాండ్ కొనడం, ట్రేడింగ్ చేసి ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు కాదు, 15-20 ఇయర్స్ బ్యాకే ఉంది. సో ఆయనకి real estate లో నాలుగు సీఎం అవగానే ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, real estate నా పేటెంట్, నాకు నంత నాలెడ్జ్ చాలామందికి ఉండకపోవచ్చు, నేనే హ్యాండిల్ చేస్తాను. ఎంఏ అండ్ యూడి డిపార్ట్మెంట్ అక్కడ పెట్టుకొని ఉన్నారు, హ్యాండిల్ చేస్తున్నారు. అక్కడ ఏమైందంటే జనాలు ఇప్పుడున్నది, ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్లో real estate బాగా గ్రో అయింది, అది వాస్తవం. కేసీఆర్ గారు ఓట్లు ఎక్కడ పడ్డాయమ్మా? సిటీలో పడ్డాయి.
అవును.
రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎక్కడ పడింది? సిటీ బయట పడ్డాయి.
సిటీ బయట పడ్డాయి.
తెలుసు కదా అనాలిసిస్.
అవును అవును అవును.
ఒక్క సీట్ కూడా రాలేదు. అంటే city people are happy with TRS because 10 రూపాయలు 100 రూపాయలు అయింది 10 సంవత్సరాలు. అవుట్ సైడ్ సిటీ ఎందుకు పడినా అంటే డెవలప్మెంట్ కాలేదు.
అవును.
హైదరాబాద్ కూడా ఒక పర్టికులర్ జోన్లో గెలిచారు, west zone, Mumbai highway, Bengaluru highway, Hitech City, financial district, Gachibowli ఇవి.
okay.
సో దానివల్ల ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చిన చాలామంది చాలా హైప్కి వెళ్ళిపోయారు.
ఓకే.
చాలా కొంతమంది డైరెక్ట్ రాజమౌళి గారు ఉన్నారు, ఆయనతో ఒక హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా చేస్తే 3, 4, 5 సంవత్సరాలు పడుతుంది, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది.
అవును అవును
వీళ్ళ 90% నాకు తెలిసిన సినిమాలన్నీ కూడా ఇంత అంత హిట్ అయినవి.
అవును. ట్రిపుల్ ఆర్ కానివ్వండి, లేకపోతే ఇంకో
ఆస్కార్ అవార్డుకి వెళ్ళిన ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చిన సినిమాలు చేశాడు ఆయన.
అవును.
ఆ not not foreigner David Warner కూడా not not song dance చేస్తాడు, మన SRH captain, ex captain.
Yes sir.
So అక్కడ ఏమైంది, నెక్స్ట్ సినిమా చూస్తే ఆ హీరో ఫెయిల్ అవుతాడు. మీరు గమనించారా లేదు? కరెక్టే కదా?
అవును అవును. కరెక్టే సార్.
ఎందుకు చెప్పండి?
రాజమౌళి గారు సెట్ చేసిన పీక్ లెవెల్ కొత్త డైరెక్టర్ నెక్స్ట్ ఇంకో డైరెక్టర్ చేయడం కొద్దిగా కష్టం.
ఓకే. సో ఆ వైపు తోటి మ్యాచ్ చేయడం కష్టం కాబట్టి ఫ్లాప్ అవుతుందని చెప్పొచ్చు అంటారు.
అంటే ఫ్లాప్ అవుతుంది. అంటే ఇండివిజువల్ యాక్టర్స్ బాగుంటాయి, క్యారెక్టర్, బట్ ట్రెండ్ ఏంటంటే majority of the heroes work with sir Rajamouli garu. Next సినిమాలు నార్మల్గా ఫెయిల్ అవుతుంది, అది తక్కువ ఇటు, ఎందుకంటే ఆయన పీక్ లెవెల్కి వెళ్ళిపోతాడు.
అవును అవును.
ఆ సెట్టింగ్ కానీ what ever you say, ఆ సినిమా తీసినంటే హిట్ అవుతుందని నమ్మకంతోనే తీస్తాడు.
సార్ మీరు అన్నట్టు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో హైడ్రా కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. సో మరి ఈ కూల్చివేతలతోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా ప్లస్ అంటారా మైనస్ అంటారా, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వస్తా, ఇది ఇందాక పాయింట్ ఒకటి కమ్యూనిటీ చేసి మీ పాయింట్కి వస్తా.
Okay sir.
Revanth Reddy గారి విషయంలో కూడా అలాగే అయింది. ఆయన real estate ఎక్స్పర్ట్ కాబట్టి ఆయన దగ్గర చాలా ఎక్స్పెక్ట్ చేశారు, అంటే పీక్ లెవెల్కి వెళ్తుంది.
అవును.
అందుకనే ఆయన చేస్తున్నాడు, పెర్ఫామ్ చేస్తున్నాడు. ఆయన మనం అనుకున్న పీక్ లెవెల్లో, అది నా పర్సనల్ ఒపీనియన్. ఆయన ఎందుకంటే ఆయన మిగతా విషయాలు అన్నీ ఉన్నాయి కదా, 6 గ్యారంటీలు అవి చూసుకుంటే గ్యారంటీ గవర్నమెంట్ పడిపోతుంది.
అవును అవును.
సో దానికి ఒక 6-7 నెలలు తీసుకున్న తర్వాత real estate ఫోకస్ పెట్టి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. సో ఎలక్షన్ వల్ల 3 నెలలు లోక్సభ ఎలక్షన్, 3 నెలలు అసెంబ్లీ ఎలక్షన్, 6 నెలలు 9 నెలలు అక్కడే పోయినాయి.
ఓకే.
ఎలక్షన్ అప్పుడు ఎవరు real estate డీల్ చేయరు, ఎందుకంటే 50,000 కంటే క్యాష్ ఎక్కువ ఉంటే పట్టుకుంటారు, ఫస్ట్ జైలు వేసేస్తారు.
అవును అవును.
రీజన్ చెప్పాలి, real estate క్యాష్ మూమెంట్ లేకుండా బిజినెస్ జరగదు.
ఓకే.
సో ఈ రీజన్స్ వల్ల కొద్దిగా జనాల expectation, there is a slip between the cup and the lip. ఏమన్నాను, there is a slip.
Between the cup and the lip.
ఇక్కడ కూడా అదే, మన ఎక్స్పెక్టేషన్కి అక్కడ జరిగిన దానికి కొద్ది తేడా ఉంది. బిజినెస్ ఏం మొత్తం పడిపోలేదు, కొద్దిగా 10, 20, 30% స్లో డౌన్ అయింది మాత్రం 100% వాస్తవం.
Okay. ఓకే.
మీకు ఒక చిన్న అనాలిసిస్ చెప్తాను. జనవరి 2024 నెలలో 4554 రిజిస్ట్రేషన్ జరిగినాయి, 38,000 కోట్లు వచ్చింది గవర్నమెంట్కి.
ఓ.
అదే జనవరి 2025లో 4444 ట్రాన్సాక్షన్ అయినాయి, 45,000 కోట్లు వచ్చింది. పెరిగిందా తగ్గిందా?
పెరిగింది సార్.
సో అనాలిసిస్ మార్కెట్ ఓవరాల్ కొంత తగ్గినా కొన్ని వాల్యూ పెరిగాయి. అంటే అంతకుముందు 50 లక్షల లోపు ఎక్కువ జరిగినాయి, ఇప్పుడు కోటి నుండి 1,50,00,000 ట్రాన్సాక్షన్ ఎక్కువ జరిగినాయి.
అవును. అవును.
ట్రాన్సాక్షన్ సేమ్ ఉన్నా రెవెన్యూ 7,000 కోట్లు పెరిగింది, రెవెన్యూ పెరిగింది.
అవును. రెవెన్యూ పెరిగింది.
సో అదే మీరు అడిగిన పాయింట్ అంటే హైడ్రా అన్నారు.
అవును.
Hydraa is very good step by the government.
Okay.
ఇది 1920లో మోక్షగుండం విశ్వేశ్వర ఆయన ఒక ఆయన ఇంజనీర్ ఉండే, ఆయన పేరునే ఇంజనీర్స్ డే సెలబ్రేట్ చేస్తాం. అప్పటి నుండి ఉంది కాదు, గజెట్ నోటిఫికేషన్ 2012-13లో వచ్చింది.
ఓకే.
ఇది కొత్త కాన్సెప్ట్ ఏం కాదు. కాకపోతే ఏ సీఎం చలి ఏ సీఎం అంటే ఒక్కొక్క సీఎం ఒక్కొక్క లీడర్షిప్ స్టైల్ ఉంటుంది.
కానీ మీరు అన్నట్టు హైడ్రా వలన చాలామంది అంటే పూర్ పీపుల్ కానివ్వండి, మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు కదా సార్.
సో ఇప్పుడు ఏదైనా సిస్టమ్ పెడితే కొద్ది ఆటంకాలు ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే చిన్న కరెక్షన్, నా పర్సనల్ ఒపీనియన్ అంటే తెలంగాణ ఇవ్వడం తప్పు కాదు, కానీ ఇచ్చే విధానం తప్పు అన్నారు.
ఓకే.
మీరు విన్నారు కదా, మీరు పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి.
అవును.
ఇక్కడ కూడా హైడ్రా పెట్టే విధానంలో కొద్దిగా టెస్ట్ చేసి తీసుకుంటే బాగుండేది.
అవును.
ఇప్పటికీ హైడ్రా మొదలైన 6 నెలలు 5 నెలల ముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది. Hydra is taken U turn. అంటే మనం జనాల్లో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ ఐడెంటిఫై చేశారు, దానికి ఒక సొల్యూషన్ కనుక్కున్నారు, దానికి అడ్రస్ చేస్తున్నారు, కూలగొట్టిన వాళ్ళకి ఎక్కడో ఆల్టర్నేటివ్ చూపిస్తున్నారు.
ఓకే.
ఫస్ట్లో ఫస్ట్ 15-20 డేస్ అనేది దూకుడుగా జరిగిన మాట వాస్తవం, which is not correct.
అవును. Yes.
ఎందుకంటే ప్రజలు బ్యాంక్ లోన్ ఉంది, జిహెచ్ఎంసీ ఉంది, రేరా ఉంది, మరి ఇంకేం కావాలి?
అవును. అవును.
వాళ్ళ ప్రకారం అన్ని అప్రూవల్ తీసుకున్నారు కదా.
అవును. అవును.
ఏమైనా శిక్షిస్తే బ్యాంక్ని శిక్షించాలి, లేకపోతే మన గవర్నమెంట్ ఆఫీసర్ని శిక్షించాలి.
అవును. అవును.
వీళ్ళు రోడ్డు మీద పడేస్తే ఎట్లా?
అవును.
అది కొద్దిగా బాధాకరమైన విషయం.
సో మనం చూసుకుంటే కనెక్షన్స్ పరంగా కూడా లీగల్గా అన్ని కనెక్షన్స్ కూడా ఇచ్చారు. మున్సిపల్ కనెక్షన్స్ కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి. సో ఇదంతా లీగల్గా జరిగిన తర్వాత ఇట్లాంటి పేదవాళ్ళని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అంటే అది రాజకీయం నేను మాట్లాడినా, నేను real estate అనలిస్ట్ కానీ పొలిటికల్ అనలిస్ట్ కాదు.
ఓకే. ఓకే.
బట్ నాకు తెలిసినంత వరకు టార్గెట్ చేయడం అనేది అది ప్రతి లీడరు ప్రతి గవర్నమెంట్ వచ్చాక ఒక సిస్టమ్స్ కొన్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. అది కొంత నచ్చుతుంది, కొంత నచ్చదు, కొన్నిసార్లు మంచి జరుగుతుంది, కొన్నిసార్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టారు, అది వర్కౌట్ కాలేదు.
అవును.
కేసీఆర్ గారు ధరణి పెట్టారు, ఇప్పుడు అది మార్చేశారు. ఇది సహజం, కొత్త ఒకటి రాగానే రెడ్డి గారు వచ్చారు మొదలు పెట్టిన కొత్త ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో వాళ్ళు టార్గెట్ చేశారన్న అయితే ఈ చర్య తీసుకోకపోతే మనకి వేల వేల చెరువులు ఉండేవి. చెరువులు ఎందుకు పెట్టారు? గ్రామాల్లో మంచినీళ్ళు తాగడానికి పెట్టారు.
అవును.
ఒకప్పుడు వేలల్లో ఉండేవంటారు నాకు తెలిసి, ఇప్పుడు వందల్లోకి వచ్చాయి. ఈ యాక్షన్ తీసుకుని కొన్ని రోజులు అయితే నీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ బంజారాస్లో మేము నీళ్ళు కొనుక్కుంటున్నాం, జూబ్లీహిల్స్లో కొనుక్కుంటున్నాం కొన్ని ఏరియాలో.
అవును.
ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాడు అక్రమంగా. ఆయన ఏమన్నాడు, అక్రమంగా ఆక్రమించే వాళ్ళని తొలగిస్తున్నారు.
ఓకే.
బడాబాబులో వచ్చి సెలబ్రిటీ అవ్వచ్చు, XYZ పెద్ద పెద్ద వాళ్ళు. సో అక్కడ ఏమైందంటే స్కూల్స్, హాస్పిటల్స్, కాలేజెస్కి ఎగ్జామ్స్ ఇచ్చేసారు, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ పోతుంది కాబట్టి హాస్పిటల్లో పేషెంట్లు.
అవును. అవును.
సో మొదట్లో కొద్దిగా నోటీస్ ఇవ్వకుండా చేయడం జరిగింది. తర్వాత రాను రాను ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయింది. ఆల్రెడీ మీకు పర్మిషన్ నుండి స్టే చేస్తే వాళ్ళు టచ్ అవుద్దని చెప్పారు సీఎం. సో అది ఇప్పుడు బాగానే జరుగుతుంది, జరగాల్సిందే. ఎందుకంటే ఎప్పటికైనా అక్రమం. ఇప్పుడు శ్రీమంతుడు ఏదో సినిమాలో, మహేష్ బాబు సినిమాలో ఎవరు శృతి హాసన్ ఎవరు అంటారు, తీసుకుంది చాలు తిరిగి ఊరికి ఇచ్చేసే డైలాగ్ ఉంది.
అవును. హీరోయిన్ శృతి హాసన్.
అంటే మన సీఎం గారు లేదా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు ఏమంటారంటే, ఇంతవరకు వాడుకుని చాలు, తిరిగి మళ్ళీ గవర్నమెంట్ ప్రాపర్టీ గవర్నమెంట్కి ఇచ్చేయండి అంటున్నాడు. సో నథింగ్ రాంగ్, బట్ ఇంప్లిమెంటేషన్లో కొద్దిగా కరెక్షన్ మెథడ్ అయ్యాయి కాబట్టి it now I appreciated.
Okay. Yes. Yes.
So we have to wait and see.
Okay.
రేట్లు తగ్గించడం వాటికి నేను ఆన్సర్ అంటే రేట్లు 1.5 ఇయర్ నుండి పెరగలేదంట. ఫస్ట్ మీరు నోటీస్ చేయాల్సింది, లాస్ట్ 1.5 ఇయర్లో రేట్లు పెరగలేదు.
ఓకే. ఓకే.
తగ్గాల్సినంత లాస్ట్ 1 ఇయర్ రేట్ పెంచితే ఇప్పుడు 10,000 కాస్త 12,000 13,000 అయిపోయేది, కానీ ఒక్క రూపాయి పెంచలేదు. తగ్గడం అనేది నాకు తెలుసు, ఏదైతే ఆర్టిఫిషియల్ జంప్ అయిందో పాత గవర్నమెంట్లో అది కరెక్షన్ అయిపోయి సెటిల్ డౌన్ అయిపోయింది.
ఓకే.
ఇంకా తగ్గే సూచనలు చాలా తక్కువ. ఎవరైనా డెస్పరేట్ అప్పులు కూరిపోయి బ్యాంకు లోన్ బ్యాంక్ ప్రెజర్ ఉంటే 5% ఇటు ఇటు తగ్గించవచ్చు, కానీ బట్ ఓవరాల్ కొంతమంది పెంచారు కూడా, మెజారిటీ ఆఫ్ దెమ్ పెంచుతున్నారు.
ఓకే.
అండ్ గవర్నమెంట్ కూడా రేట్లు పెంచడానికి సర్కులర్ ఇచ్చింది. We wish that everything should go smooth and we should fall in line.
Okay. Yes.
Yes, okay sir, thank you.
Thank you.